హలో అండి అందరూ, welcome back to our channel Nandu's crazy family vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము 4కే లేచాము వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుందాం అనేసి. నేనైతే వాకిలి దగ్గర ఇలా ముగ్గేశాను అనమాట. ఇంతకీ మా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే ఇంకా ప్రసాదాలకి ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట, పొంగల్కి ఇవన్నీ. నేను స్నానం చేసేసి ఇంకా పూజ గదిలో పనులు ఉంటాయి కదా, కొంచెం అవి చూసుకుందాం అన్నట్లుగా స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాను. నైట్ అయితే మా జషుకి ఫీవర్ వచ్చింది. ఇంకా వీడియో ఈ రోజే పోస్ట్ చేద్దాం అనుకొని చాలా ట్రై చేశాను, కానీ అయితే అస్సలు కుదరలేదు. వీడియో ఎడిటింగ్కే కుదరలేదు, నైట్కి అయిపోయింది. ఇంకా ఎలాగైనా ఈ రోజైనా వీడియో పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. రోజు లేట్గా లెగిస్తారు, ఈరోజు చూడండి ఎంత త్వరగా లెగిచాడో. ఇంకైతే మేము అమ్మవారిని బయట పెట్టుకుందాము అనుకుంటున్నాము. లోపల పూజ గది కొంచెం చిన్నగా ఉంది కదా, మేము చేసుకోవడానికి వీలుగా ఉండదని చెప్పేసి మేము ఈ ప్లేస్లో అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ఇంక ఇక్కడంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ముగ్గు పెట్టేసి ఇంకా పీఠకం పెట్టుకుందాం అనేసి. మీరు కూడా వరలక్ష్మి వ్రతం ఇలాగే చేసుకుంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మమ్మ అయితే పూలన్నీ ఒక దగ్గర పెడుతున్నారు. మాకు పూజ అప్పుడు ఇంకా హడావిడి లేకుండా ఉండిద్ది అనేసి అన్నీ ఒక దగ్గర పెడితే తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. బయటే కదా కొంచెం ఫ్రీగా చేసుకోవచ్చు అన్నట్లుగా చేసుకుంటూ ఉన్నాము. నేను మా అక్క అయితే ఇంకా ముందు రోజే ఇలా పీటలకి పసుపు పూసి బొట్లు పెట్టి ఇలా ముగ్గు అయితే వేసుకుంటూ ఉన్నాము. ముందు రోజే చేసుకుంటే కొంచెం మనకి మార్నింగ్ ఈజీగా ఉంటుంది. ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేయాలి కదా, అమ్మవారి అలంకరణ ఉంటుంది కదా. అందుకనే మేము పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా నిదానంగా చేసుకుంటున్నాము. మీరు కూడా ఇలా ముందుగానే చేసుకుంటారా? కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వీడియోస్ కూడా వెంటనే చూసేయచ్చు. మా చిన్న బాబునైతే ఇంకా మా నాన్నమ్మ పట్టుకున్నారు. ఇంక నేనైతే ఇంకా పూజకి సంబంధించిన దీపాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటికైతే కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ముందు గంధం పెట్టి గంధం పైన కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఇవైతే దీపాలు. ఇవైతే గుర్తుందా మీకు? నేను వీడియోస్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో అనమాట శంకుచక్ర దీపాలు చూపించాను, మీషోలో ఆర్డర్ చేశానని. ఇవైతే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నేనైతే దేవుడి దగ్గర పెట్టుకోలేదు, ఈ రోజే పెడుతున్నాను. ఇంకా నా దగ్గర చిన్న వినాయకుని స్వామి విగ్రహం ఉందన్నమాట, ఆ విగ్రహానికి కూడా పెట్టేసుకున్నాను. చాలా క్యూట్ గా ఉంది కదా. ఇంక ఇక్కడైతే మా అక్క కలసానికి కొబ్బరికాయకి రెడీ చేస్తూ ఉందన్నమాట. కొబ్బరికాయకి పసుపు పూసి ఇలా బొట్టు పెట్టారు. ఇంకా కలసానికి చెంబు ఉంది కదా, చెంబుకు కూడా ఇలా పసుపు పూసి బొట్లు పెట్టారనమాట. ఇంట్లో ఇలాంటి పెద్ద పెద్ద పూజలు జరుగుతున్నప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అనిపించిద్ది మనసుకి. దేవుడికి సంబంధించినవన్నీ ఇలా నీట్గా వాష్ చేసుకొని ఇలా పూజించుకొని ఎంతో కలగా ఉంటుంది ఇల్లు కూడాను. నాకైతే చాలా బాగా అనిపించిద్ది. రోజు ఇలా చేసుకుంటే ఎంత బాగుండు అనిపించిద్ది. కానీ పిల్లలతోటి చాలా కష్టం అయిపోయింది. ఇక్కడైతే మా అక్క వచ్చేసి ఇంకా ఇలా పూజించారనమాట చెమ్ముని. నేను కూడా అమ్మవారిని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. నా దగ్గర అయితే అమ్మవారి ఫేస్ ఉందనమాట.
ఆ ఫేస్కి ఇలా నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. కింద బిందె, పైన ఒక చెంబు పెట్టి, వెనకాల కొబ్బరికాయ పెట్టి అమ్మవారి ఫేస్కి నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఇంట్లో ఇలానే ప్రిపేర్ చేసుకుంటారా? నా దగ్గర ఉన్న జ్యువెలరీ అయితే ఇంకా అమ్మవారికి సెట్ అవుతుందా లేదా, ఏ సెట్ అవుతాయా అని చెప్పేసి అయితే చూస్తున్నాను. పెద్ద ఇయర్ రింగ్స్ ఉన్నాయి, అవి సెట్ అవ్వలేదు. ఇంకా బుట్టలే పెడితే బాగుంటుంది అనుకొని ఇంకా బుట్టలు అయితే పెడుతున్నాను అనమాట. ఇంతకీ అమ్మవారిని ఎలా రెడీ చేశానో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చాలా ఈజీ అండి, మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. నేను కూడా యూట్యూబ్లో చేసే చూసి చేశాను. అది కాక లాస్ట్ టైం మా పిన్ని వచ్చి నాకు హెల్ప్ చేశారనమాట. ఈ ఇయర్ మా పిన్ని కూడా చేసుకోవాలి కదా, సో తనకు కూడా కుదరలేదు. ఇంకా నేను ఒక్కదాన్నే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. పక్కనే మా అక్క ఇంకా మా తాతయ్య వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేనైతే అమ్మవారికి ఇంకా పాపడి బిళ్ళ అయితే పెట్టేశాను. ఇంకా గంధం పెట్టి అమ్మవారికి కూడా బొట్లు పెట్టేశాను. ఇంకా అమ్మవారికి నా దగ్గర ఉన్న నగలతో అయితే ఇలా సెట్ చేశాను అనమాట. జడ కూడా నా దగ్గర ఉన్నదే, ఇంక ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా కలసానికి పెట్టే ప్లేటు ఇవన్నీ పూజించుకొని ముందు నైటే మేము ఇలా రూమ్ లో పెట్టుకున్నాం అనమాట. మామిడి తోరణాలు ఇవన్నీ అయితే నైట్ తాతయ్య వాళ్ళు వచ్చేటప్పుడు తీసుకొని వచ్చి నైటే కట్టేశారనమాట, బంతిపూలు ఇలా. ఇంకా నేనైతే ఇలా ముగ్గు వేసుకున్నాను కదా, ఇక్కడ పీఠకం పెట్టుకుందాం అనేసి. ఇక్కడైతే ఇంకా మా పాతవి స్టడీ చైర్ అనమాట, చిన్నది. ఇంకా దీని మీద అమ్మవారిని పెట్టుకుందాము అనేసి ఇక్కడ కూడా దాని మీద ముగ్గు వేసి ఇంకా పసుపు కుంకుమ వేసి ఇలా బ్లౌజ్ పీస్ తో డిజైన్ చేసుకున్నాము. ఇంకా రెడీ చేసుకున్న స్టడీ చైర్ని అయితే తీసుకొని వెళ్ళి ఇంకా ఎక్కడైతే అమ్మవారిని పెట్టుకుందాం అనుకున్నామో అక్కడ ముగ్గేశాను కదా, ఇంకా అక్కడైతే పెట్టుకున్నాము. మా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది. ఇంక ఈ 5 ఇయర్స్లో నాకు ఒక్కసారి కూడా కుదరలేదు వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకుందాము అంటే, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అందుకే కొంచెం భయం భయంగా ఉంది, ఏది ఎలా చేయాలో కొంచెం తెలియదు కదా. మిగతా పూజలు ఏమన్నా ఉంటే చిన్న చిన్నవి తెలుసు, కానీ ఇలాంటి పెద్ద పూజలు అయితే నాకు తెలియదు. సో ఇవాళ అన్నీ ఇంకా మా అమ్మమ్మ సలహాలు తీసుకుంటూ అలా అలా చేస్తూ ఉన్నాము. ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా అమ్మవారి ఫేస్ కానీ ఇవన్నీ పీటలు ఇవన్నీ. ఇంకా పిల్లలు చూసారనుకోండి, ఇంకా మా జస్సు అయితే అస్సలు ఆగడు, ఇవన్నీ ఆగం చేసే వరకు ఆగడనమాట, అన్నీ గీకుతా ఉంటాడు. ఇంకా జస్సు లేచాడు కానీ ఫీవర్ ఉండడం వల్ల ఒక పక్కన అలా సైలెంట్గా ఉన్నాడు. ఇంకా నేనైతే ఇవన్నీ బయటకు తీసుకొని వచ్చి పెట్టుకుంటూ ఉన్నాను. మేము ముందు రోజే ఇలా చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా ఈజీగా అయిపోతుందిలే అనుకున్నాము. కానీ ఒక 2 అవర్స్ పట్టిందండి మాకు అమ్మవారి దగ్గర డెకరేషనే. ఫైనల్లీ నేనైతే అమ్మవారిని బయటకు తీసుకొని వచ్చాను. బ్లౌజ్ పీసులతోనే నేను అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నాను. చాలా ఈజీ అండి. మీరు కూడా ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే ఎలా చేసుకోవాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే దానికోసం ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈ తోరణం కూడా మా పిన్నే పంపించారు. మా పిన్ని అంటే ఎవరో అనుకున్నారు, మా ఆడపడుచు అనమాట. మా ఆడపడుచు పూజలు చాలా బాగా చేస్తారు. ఇంకా వరలక్ష్మి వ్రతాలు కానీ నవరాత్రులు కానీ ఇలాంటివన్నీ చాలా బాగా చేస్తారు. ఇంకా సో తన ఐడియాస్ మేము ఫాలో అవుతూ ఉంటాము.
అమ్మవారికి ఇంకా చిట్టి గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ బౌల్స్లో వేసి పెడుతూ ఉంటాం కదా. నాకు ముందే ఐడియా రాలేదు, లేదంటే వాటిని కూడా పూజించి పెట్టుకునేదాన్ని. ఇంకా అప్పుడే వెంటనే పూజించేసాను అనమాట. ఇక్కడ మా అమ్మమ్మ వచ్చేసి ప్రసాదాలకి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, పులిహార, దద్దోజనం ఇవన్నీ. ఆల్మోస్ట్ ఎక్కువ శాతం మా అమ్మమ్మ అక్కయ్య రెడీ చేశారు ప్రసాదాలు ఇవన్నీ. నేనైతే ఇక్కడ అమ్మవారిని రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా లోపల కూడా స్వామివారికి ఇంకా పూజ చేసేసాను అనమాట. తులసిమాల ఉంటే ఈ రోజు ఇంకా వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేసేసాను. ఈ రోజు అయితే మా తాతయ్యని కూడా నేను వీడియోలోకి తీసుకుని వచ్చాను. మా తాతయ్య వాయిస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. మా తాతయ్య చాలా చక్కగా పాడతారు.
వరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. శివ శివ శంకర భగవ శంకర శివ శివ శంకర భగవ శంకర శంభో హర హర నమో నమో.
ఇక్కడ వచ్చేసి మా పార్థవి జశ్విన్ ఇద్దరు కలిసి తాతయ్యని ఆట పట్టిస్తూ ఉన్నారు గారెం తీసుకొని వచ్చి. ఇంకా వీళ్ళైతే ప్రస్తుతానికి ఏం గొడవ చేయలేదు, ఇంక ఇలాగే ఉండిపోతే బాగుండు, మేము కూడా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. మేమైతే ఈ లోపు రెడీ అయిపోయి ఇంకా పూజ దగ్గర కూర్చుందామని అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఇంకా ప్రసాదాలు చేయటం కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడ డెకరేషన్ చేసేది కూడా ఏం లేదు. ఇంకా మేమిద్దరం కూర్చొని పూజ చేసేదే ఉంది. ఇంకేదైనా ఉంటే లిటిల్ బిట్ అమ్మమ్మ చూసుకుంటారు. సో అందుకని మేమిద్దరం కూర్చున్నాము. నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మా అక్క నేను ఇద్దరం కలిసి ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము. నా మ్యారేజ్ అయిన తర్వాత వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము. ఇలా మేమిద్దరం కలిసి చేసుకోవడం కూడా ఇదే ఫస్ట్ టైము. సో అందుకనే చాలా హ్యాపీగా ఉంది. మాది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి మేము ఏ పూజలు చేసినా కానీ ఇలాగే కలిసి చేసుకుంటూ ఉంటాము. సో ప్రతి సంవత్సరం కుదిరేది కాదనమాట. ఒకళ్ళ కుదిరేది ఒకళ్ళ కుదిరేది కాదు. ఈ సంవత్సరం ఇద్దరికి కుదిరేసరికి కొంచెం హ్యాపీగా ఉంది. జాయింట్ ఫ్యామిలీ గురించి అంటారా, జాయింట్ ఫ్యామిలీ మనకు ఎన్నో నేర్పిస్తుందండి. బాధ్యతలు, విలువలు, ఇంకొచ్చేసి హ్యాపీనెస్ అయినా కానీ ఏదైనా అందరం షేర్ చేసుకుంటాము. అందరూ కలిసి చేసుకోవచ్చు, కలిసి చూసుకోవచ్చు, ఏ విషయాన్నైనా కానీ అన్నీ నేర్చుకోవచ్చు. నాకైతే జాయింట్ ఫ్యామిలీ గురించి ఒక మంచి ఒపీనియన్ ఉందన్నమాట పెళ్ళికి ముందు. ఇప్పుడు కూడా అలాగే ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను జాయింట్ ఫ్యామిలీలో ఉన్నందుకు. మీరు ఎవరైనా జాయింట్ ఫ్యామిలీలో ఉన్నారా? అయితే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సరే సర్లేవమ్మా, ఈ ప్రపంచంలో జాయింట్ ఫ్యామిలీ నీకు ఒక్కదానికే ఉన్నట్టు, నువ్వు ఒక్కదానివే జాయింట్ ఫ్యామిలీలో ఉంటున్నట్టు తెగ చెప్పొచ్చావు అని మీరు అనుకోవచ్చు. మీరు అనుకున్నా నాకేం పర్వాలేదు, ఎందుకంటే జాయింట్ ఫ్యామిలీలో జరిగేదే చెప్తున్నాను కానీ ఇంకేది చెప్పట్లేదు నేను. సర్లేండి, పూజలోకి అయితే వచ్చేద్దాము. మేమైతే ఇంకా పూజ స్టార్ట్ చేసేసాము. ఓం స్వలావణ్య సుధా సారాజితాయ నమః. ఓం మన్మథ విగ్రహాయ నమః. ఓం సమస్త జగదాధరాయ నమః. ఓం మాయనే నమః. ఓం మూషిక వాహనాయ నమః. ఓం హృష్టాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. ఓం మనం ఇంట్లో ఏం పూజ చేసుకున్నా కానీ ముందు గణేషునికి చేయాలి కదా. ఇంకా సో గణేషునికి అష్టోత్తరం చదివిన తర్వాత మేము లక్ష్మీదేవికి ఇంకా గౌరీ అమ్మవారికి ఇలా చేసుకుంటూ ఉన్నాము. మా జషు అయితే వచ్చి చూసి వెళ్తూ ఉన్నాడు. గొడవ చేస్తాడేమో అనుకున్నాను, పర్లేదు బాగానే ఉన్నాడు. ఇంకా మా చిన్నోడు కూడా ఏడుస్తుంటే పాద్వి ఎత్తుకొని ఆడిస్తూ ఉందన్నమాట. చాలా బాగా చేసుకున్నాము పూజ. మేము మార్నింగ్ పూజ స్టార్ట్ చేసేసరికి 10 అయిపోయింది. ప్రసాదాలు ఇంకా అమ్మవారిని రెడీ చేయటం ఇవన్నీ చూసుకొని చేసేసరికి నిదానంగా 10 అయిపోయింది అనమాట. ఇంకా 10కి అయితే స్టార్ట్ చేసేసాము. స్టార్ట్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ అయితే పట్టిందనమాట మాకు. ఈ లోపు మా చేతనైతే అసలు ఏడవలేదు, ఏడిపించలేదు. ముఖ్యంగా నా కోసం ఏడవకుండా నోట్లో వేలేసుకొని పాపం అలాగే చూస్తూ ఉన్నాడు. వాళ్ళ అక్క కూడా తనను బాగా ఆడిస్తూ ఉంది. ఇంకా మా వారు వీళ్ళందరూ చూసుకోవడం వల్లే నేను ఇంకా పూజ చేసుకోగలిగాను. పూజా రూమ్ లో వచ్చేసి ఇంకా ఇలా సింపుల్ గా చేసుకున్నాం అనమాట. నైవేద్యాలు కూడా ఏం పెట్టలేదు, ఓన్లీ పాలు తాంబూలం ఇవి పెట్టి చేసుకున్నాము. ఈ రోజు శనివారం కాకపోయినా కానీ శ్రావణ శుక్రవారం అయినా స్వామివారికి తులసిమాల ఉంటే తులసిమాల వేసేసామన్నమాట. చాలా బాగున్నారు కదా తులసిమాల స్వామివారు. నాకైతే చాలా ప్రశాంతంగా జరిగిందండి పూజా విధానం ఇదంతాను. పూజ అయితే ఇంకా అమ్మవారికి అష్టోత్తరం చదువుతున్నాము, గౌరీ అమ్మవారికి. మా పాద్వి నేను కూడా స్వామివారికి అక్షింతలు వేస్తాను అని చెప్పి వచ్చేసి చాలా బుద్ధిగా కూర్చొని చేస్తుంది. ఒక పక్క వాళ్ళ తమ్ముడిని చూసుకుంటుంది, ఇక్కడికి వచ్చేసి పూజ చేస్తుంది. చాలా బుద్ధిగా ఉంది ఈ రోజు అయితే. ఇంకా స్వామి వాళ్ళకి అష్టోత్తరాలు ఇవన్నీ చదివి అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా చేతనైతే ఆగలేదన్నమాట. పూజ దగ్గరికి తీసుకొని వచ్చి కూర్చోబెట్టింది వాళ్ళ తమ్ముడిని. ఇంకా దీపం ఎక్కడ తగులుతుందా అని చెప్పేసి అక్క అయితే చూస్తూ ఉందన్నమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు అయితే మా ఇద్దరికి ఒక బిగ్ సర్ప్రైజ్ అనమాట. ఈ కాసు తీసుకొని వచ్చారు మా అమ్మమ్మ మా ఇద్దరి కోసము. చిరొక కాసు తీసుకొచ్చారు. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి ఆ కాసు మీద చాలా బాగుంది, 1 గ్రామ్ కాసు. ఇలా తీసుకొస్తారని అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది, అదే పూజలో పెట్టుకుందాము అని అయితే నేను అనుకున్నాను. కానీ కాసు తీసుకొచ్చి మా అమ్మమ్మ అయితే మాకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. అడగనదే అమ్మైనా పెట్టదు అని అంటారు కదా, మేము అడగకపోయినా మా అమ్మమ్మ ఇలా కాసులు తీసుకొని వచ్చినందుకు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా మా పెద్ద మామయ్య వచ్చేసి ఇంకా మా అక్క చేతికి ఇలా తోరం కట్టారు. తోరం కట్టి అక్షింతలు కూడా వేశారనమాట. నేను కూడా ఇంకా మా వారి చేత ఇలా తోరం కట్టించుకొని అక్షింతలు అయితే వేయించేసుకున్నాను. ఈ రోజంతా ఇంటి దగ్గరే ఉండిపోయారు. మధ్యాహ్నం ఇంకా 3కి అలా వెళ్ళారనమాట. పూజా రూమ్ లో అయితే ఇంకా ఇక్కడ హారతి ఇచ్చిన తర్వాతే బయట కూడా హారతి ఇద్దామని ఇప్పుడు దాకా ఆగామన్నమాట. ఇంకా పూజ అయిపోయింది అక్కడ, ఇక్కడ కూడా హారతి ఇచ్చేసి అక్కడ కూడా హారతి ఇస్తాము. మీరు కూడా హారతి తీసేసుకోండి.
ఇంకా వరలక్ష్మి వ్రత కథ విధానం ఇదంతా చదివేశామన్నమాట. చదివేసిన తర్వాత ఇంకా మేమైతే హారతిస్తున్నాము అమ్మవారికి. మా జషు అయితే బాగా అల్లరి చేస్తూ ఉన్నాడు. ఫస్ట్లో కొంచెం సైలెంట్ గానే ఉన్నాడు, కానీ లాస్ట్కి వచ్చేసరికి బాగా అల్లరి ఎక్కువైపోయింది. సైకిల్ బుట్ట ఊడిపోయింది. ఇంకా బుట్టను తీసుకొని వచ్చి ఇంట్లో తిప్పుతా ఉన్నాడు అనమాట ఇలాగా. ఈ రోజు మా జషు చేసిన అల్లరికైతే నాకు చాలా అంటే చాలా కోపం వచ్చింది. చాలా కంట్రోల్ చేసుకున్నాను. అదే నార్మల్ డేస్లో అయినా అయితే 2-3 కోటింగ్లు కంపల్సరీ పడేవన్నమాట. ఇంతకీ ఏం చేశాడు అంత కోపం రావడానికి అని మీరు అనుకోవచ్చు. అమ్మవారి దగ్గర చిట్టి గాజులు పెడతాం కదా, అవైతే తీసుకొని రింగ్స్ అనుకొని పెట్టుకుంటూ కదిలిస్తూ ఉన్నాడు అనమాట. ఎందుకులే ఈరోజు పూజ కదా, ఇంకా పూజ చేసుకుంటున్నాను కదా, కొట్టడం ఎందుకులే అని వదిలేశాను. సర్లే ఏ ఇంట్లో అయినా ఉన్నదే కదా ఇది అని చెప్పి ఇంకా వదిలేశాను. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మీ పిల్లలు కూడా ఇలాగే అల్లరి చేస్తూ ఉంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరి. పూజ ఇదంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా మనస్ఫూర్తిగా అమ్మవారికి అయితే నమస్కారం చేసుకున్నాము. అమ్మవారిని చూస్తుంటే సాక్షాత్తు అమ్మవారే దిగి మా ఇంట్లో వచ్చి కూర్చున్నట్లయితే అనిపించింది. చాలా ప్రశాంతంగా జరిగింది పూజ అనేదంతా. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇంకా ఆత్మ ప్రదక్షిణ చేసి అమ్మవారికి పూలు సమర్పించాము. ఇంకా మా నాన్నమ్మ కూడా ఇక్కడే ఉన్నారు. ఫస్ట్ అయితే మా నాన్నమ్మకి ఇచ్చాము తాంబూలం. ఇంకా మేమిద్దరం ఆశీర్వాదం తీసుకున్నాం అనమాట. మా నాన్నమ్మ తాతయ్య పెద్దవాళ్ళు కాబట్టి ఇంకా మేమైతే పేరు పేరుగా ఇంకా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది. మా నాన్నమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. అన్ని కలిసి వచ్చాయి మాకు ఈసారి. ఇంతకీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? Do subscribe అండి.